అందరికీ నమస్కారం. మా ఛానల్కి స్వాగతం. ముందుగా ఓం నమ శివాయ అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అమావాస్య రోజు ఈ 9 పనులు చేస్తే దరిద్ర హేతువు అని చెప్పి మన పెద్దలు చెప్పి ఉన్నారు. పురాణాల్లో కూడా చెప్పారు. అమావాస్య రోజు ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు ఈ వీడియోలో తెలుసుకుందాం. అమావాస్యను శూన్యతిథి అని పిలుస్తారు. మరి కొంతమంది లక్ష్మీ తిథి అని కూడా పిలుస్తారు. అమావాస్య రోజు తప్పనిసరిగా సూర్యోదయానికంటే ముందే నిద్రలేవాలి. ఎటువంటి పరిస్థితుల్లోనూ బారెడు పొద్దెక్కే వరకు నిద్రించకూడదు. అది దరిద్ర హేతువు. ఎందుకంటే మిగిలిన రోజుల్లో మనం కాస్త ఆలస్యంగా నిద్రలేచినా పర్వాలేదు, కానీ అమావాస్య రోజు మాత్రం సూర్యోదయానికంటే ముందు నిద్రలేవాలి. ముఖ్యంగా అమావాస్య రోజు తలకు నూనె రాసుకోకూడదు అని మనకు పెద్దలు అలాగే శాస్త్రాలు చెబుతున్నాయి. అమావాస్య రోజు పొరపాటును కూడా తలకు ఆడవాళ్ళు మగవాళ్ళు నూనె పెట్టుకోకూడదు. తప్పకుండా తల స్నానం చేసి తీరాలి. ఆడవాళ్ళు మగవాళ్ళు చిన్నపిల్లలు అందరూ కూడా అమావాస్య రోజు తల స్నానం చేయాలి అని మన శాస్త్రం చెప్తుంది. అమావాస్య శుక్రవారం వచ్చినా, మంగళవారం వచ్చినా, బుధవారం వచ్చినా, ఆదివారం వచ్చినా, ఏ వారం వచ్చినా సరే అమావాస్య తిథి రోజు ఆడవాళ్ళు మగవాళ్ళు చిన్నలు పెద్దలు అందరూ కూడా తప్పకుండా స్నానం చేయాలని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. ప్రతి ఒక్కరూ అమావాస్య రోజు తల స్నానం చేయాలి. ఆ తర్వాత లక్ష్మీదేవిని పూజించాలి. లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి తిథుల్లో అమావాస్య కూడా ఒకటి. లక్ష్మీదేవిని అమావాస్య రోజు పూజించాలి. అలాగే దీపావళి అమావాస్య రోజే కదా, ఆ రోజు మనం ధనలక్ష్మి పూజ చేస్తున్నాం కదా. లక్ష్మీదేవికి అమావాస్య అంటే చాలా ఇష్టం. లక్ష్మీ క్షీర సముద్రరాజు తనయం శ్రీరంగధామేశ్వరం దాసి భౌత సమస్త దేవ వనిత లోకైక దీపం శ్రీ మన్మథ కటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరం స్వామి వందే ముకుంద ప్రియ. ఈ శ్లోకాన్ని చదివి అమావాస్య రోజు లక్ష్మీదేవికి ఒక తామర పుష్పం కానీ ఒక కలువ పువ్వు కానీ సమర్పించినట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలుగుతుందండి. అమావాస్య రోజు ఎవరైతే లక్ష్మీదేవికి షాడోపచార పూజ చేస్తారో వాళ్ళు వచ్చే అమావాస్య వరకు విడిచిపెట్టకుండా లక్ష్మీదేవిని త్రిసంధ్యల్లోనూ పూజలు చేసినటువంటి ఫలితము వాళ్ళకి వస్తుంది అని చెప్పి శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి తప్పకుండా అమావాస్య రోజు లక్ష్మీ ఆరాధన చేసి తీరాలి. లక్ష్మీ ఆరాధన అమావాస్య రోజు చేయకపోతే దరిద్ర హేతు అని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. ముఖ్యంగా అమావాస్య రోజు కొత్త బట్టలు ధరించకూడదు. ఎటువంటి పరిస్థితుల్లోనూ పిల్లలకు పుట్టినరోజు పండుగ వచ్చినా కూడా ఆ రోజు కొత్త బట్టలను వేయకూడదు. ఒకవేళ పుట్టినరోజు అమావాస్యలో వచ్చిందనుకోండి, అంతకు ముందు రోజే ఒకసారి వాళ్ళకు బట్టలు వేసి తీసేసి కాస్త పసుపు రాసి ఎక్కడో ఒక చిన్న కాలర్ కాస్త పసుపు రాసి అమావాస్య రోజు కావాలంటే బట్టలు వేయొచ్చండి. కొత్త బట్టను అమావాస్య రోజు మాత్రం అస్సలు వేయకూడదు అని చెప్పి శాస్త్రాలు చెబుతున్నాయి. అదేవిధంగా అమావాస్య రోజు క్షవరం చేయించుకోకూడదు. అంటే గడ్డం గీయించుకోవడం, కటింగ్ చేయించుకోవడం, గోర్లు కత్తిరించడం లాంటి పనులు అసలు చేయకూడదు. పూర్వకాలంలో ఈ చేతబడులు ఎక్కువగా చేసేటటువంటి వాళ్ళు, మనకు ఎవరైనా శత్రువులు ఉంటే అమావాస్య రోజు మనం గోర్లు కత్తిరించి బయట వేసినా, వెంట్రుకలు కత్తిరించి బయట వేసినా అది మన శత్రువుల చేతికి చిక్కినట్లయితే వాళ్ళు చెడు ప్రయోగాలు చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి పెద్దలు అమావాస్య రోజు క్షవరం చేయించుకోకండి, కటింగ్ చేయించుకోకండి, అలాగే గోర్లు కత్తిరించుకోకండి అని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. అమావాస్య రోజు పెద్దలకు ప్రసాదాన్ని చేసి పెట్టాలి. ఒక కాకి రూపంలో వచ్చి మీరు పెట్టినటువంటి ఆహారాన్ని మన పెద్దలు స్వీకరిస్తారు. దీన్ని కాక బలి అని కూడా పిలుస్తారు. మీరు ఎప్పుడూ కాకులకు భోజనం పెట్టకపోయినా పర్వాలేదు. ఈ అమావాస్య రోజైనా తల్లులకి తండ్రులకి మరణించి ఉంటే వాళ్ళకు కాస్త అన్నాన్ని పెట్టి కాస్త నీళ్లు వదలండి. తర్పణంలాగా వదిలి నమస్కారం చేసుకోండి. అప్పుడు చక్కగా పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది. మళ్ళీ కాళ్ళు కడుక్కొని వచ్చి మీరు భోజనం తినవచ్చు. ముఖ్యంగా అమావాస్య రోజు ఎవరికీ డబ్బులు అప్పు ఇవ్వకూడదు అని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. చుట్టాలు కానీ స్నేహితులు కానీ డబ్బు మిమ్మల్ని అప్పుగా అడిగితే అమావాస్య రోజు మాత్రం అస్సలు ఇవ్వకండి. అంతకు ముందు రోజు కావాలంటే ఇవ్వండి, లేకపోతే ఆ తర్వాత రోజు ఇవ్వండి. అంతేకాని అమావాస్య తిథిలో ఎవరికి మనము డబ్బు అనేది ఇవ్వకూడదు. కొన్నిసార్లు ఎవరైనా స్నేహితులు కానీ బంధువులు కానీ ప్రాణాపాయ స్థితిలో ఉంటే, ఒకవేళ హాస్పిటల్లో కానీ ఏదైనా ఎక్కువ ఇబ్బందులు పడుతుంటే లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుని, అమ్మాయి ఇలా ఒకరికి సాయం చేస్తున్నాను, నన్ను క్షమించు తల్లి అని అప్పుడు మాత్రమే మీరు సహాయం చేయండి. ముఖ్యంగా అమావాస్య రోజు మధ్యాహ్నం సాయంకాలం వేళ పొరపాటు కూడా నిద్రించకూడదు. సాయంకాలం చక్కగా స్నానం చేసి లక్ష్మీదేవిని ఆరాధించాలి. కనీసం కాళ్ళు చేతులు ముఖం కడుక్కునైనా గడప దగ్గర దీపాలు వెలిగించాలి. గడప దగ్గర అమావాస్య రోజు దీపం వెలిగిస్తే తప్పక లక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. దీపం మనం పౌర్ణమి రోజు వెలిగించడం కంటే అమావాస్య రోజు వెలిగించడం కూడా చాలా ముఖ్యమండి. దీపం మనం వెళ్తున్నప్పుడు పెడతామా, చీకట్లోనే కదా పెడతాం. అమావాస్య రోజు ప్రపంచమంతా చీకటి ఉంటుంది. ఆ రోజు మన వాకిల్లో దీపాలు వెలిగించినట్లయితే దేవతలు సంతృప్తి పొందుతారు. లక్ష్మీ అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఒక అమావాస్య రోజు మనం గడప దగ్గర తులసి కోటలో దీపం వెలిగించినట్లయితే నెల మొత్తం దీపం వెలిగించినటువంటి ఫలితం మనకు కలుగుతుంది అని మనకు పెద్దలు ఏనాడో చెప్పి ఉన్నారు. కాబట్టి చూసారు కదండి, ఇటువంటి విధి విధానాలు పాటిస్తూ అమావాస్య రోజు మనం లక్ష్మీదేవిని ఆరాధించినట్లయితే తప్పకుండా అమ్మవారి అనుగ్రహం మనకు కలుగుతుంది. లక్ష్మీదేవి మీ చల్లని చూపు మీద మీద ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching friends. ధన్యవాదాలు.